యేసుక్రీస్తు మాంసము తిన్నాడా అని ఒక హైందవ సహోదరుడు శివశక్తి వీడియోలు చూసి, రాధా మనోహర్ దాసు చెప్పే అబద్ధమైన మోసపూరితమైన వీడియోలు చూసి, లలిత చెప్పే మోసపూరితమైన వీడియోలు చూసి నన్ను ఇరకాటంలో పెట్టాలని ఆ ప్రశ్న వేశాడు. అంతేకాదు, అవహేళన కూడా చేయబోయాడు. చివరికి సదరు వ్యక్తికి, అలాంటి వ్యక్తికి నేను ఎలాంటి జవాబు చెప్పానో మీరు ఒక్కసారి ఈ వీడియోను చూడండి. దానికంటే ముందుగా బైబిల్ గ్రంథంలోని మార్కు సువార్త 11వ అధ్యాయము 29వ వచనం. అందుకు యేసు, నేనును మిమ్మును ఒక మాట అడిగెదను, నాకు ఉత్తరమియుడి, అప్పుడు నేను ఏ అధికారం వలన వీటిని చేయుచున్నానో అది మీతో చెప్పుదును. ఈ వాక్యమును బట్టి మనకేం అర్థమవుతుంది? యేసు ప్రభు వారిని కొంతమంది వ్యక్తులు వచ్చి ఏ అధికారం వలన నీవు ఇన్ని అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు, గొప్ప మిరాకిల్స్ చేస్తున్నావో చెప్పాలి అనినప్పుడు నేను ఈ కారణాన్ని బట్టి ఆ కారణాన్ని బట్టి అని చెప్పలేదు. కానీ యేసు ప్రభు వారు కూడా వారు వేసిన ప్రశ్నకు జవాబు చెప్పాలి అంటే నేను కూడా మిమ్మల్ని ఒక ప్రశ్న వేస్తాను, ఆ ప్రశ్నకు జవాబు చెబితే మీ ప్రశ్నకు నేను జవాబు చెబుతానని వారిని ప్రశ్నించి వారి నోరు మూయించి పంపించేశాడు. అదే రీతిగా ఈ వీడియోలో నన్ను ప్రశ్నించిన దాసు అనే సహోదరుడి యొక్క ప్రశ్నకు నేను జవాబు చెప్పాలి అంటే మొదట నేను చెప్పే జవాబును అతడు గ్రహించి, అంగీకరించి, లోబడి స్వీకరించే మనసు ఉందో లేదో నేను పరీక్షించాలి కదా. పరాయి మతాలకు సంబంధించిన దేవుళ్ళ గురించి, గ్రంథాల గురించి అతడు ప్రశ్నించేటప్పుడు తన మతము గురించి, తన మతాలలో ఉన్న గ్రంథాలలో ఉన్న దేవీ దేవతల గురించి అవగాహన ఉందో లేదో, తన యొక్క హిందూ మతం మీద అతనికి అవగాహన ఉందో లేదో మరి నేను తెలుసుకోవాలి కదా. తన మతములో ఉన్న విషయాలు, తన మత గ్రంథాలలో ఉన్న విషయాలు, తన మత గ్రంథాలలో ఉన్న దేవీ దేవతల విషయాలు తనకు తెలియనప్పుడు పరాయి మతస్థుల యొక్క గ్రంథాలలో ఉన్న ఆ దేవుడి గురించి చెప్పే మాటలు ఏం అర్థం అవుతాయి? అందువలన నేను అతన్ని ప్రశ్నించాను.
ప్రైజ్ లార్డ్ అండి.
Hello, praise lord.
ఎవరండి?
మేము ఫోన్ చేసినాము. అది మీరు ఛాలెంజ్ అన్నారు కదా, తను ఉన్నాడా పాస్టర్ గారు? హలో
హలో
పాస్టర్ గారు ఉన్నారా?
హలో
Pastor praise lord.
Praise lord. ఎవరు మీకు ఏం పేరు?
దాస్ అండి.
ఏం పేరు సోదరా మీ పేరు?
దాస్. దాస్.
దాసా? ఓకే. ఏం చేస్తారు?
ఇప్పుడే వీడియో చూశాను.
ఏం చేస్తారు మీరు?
మాకు మెస్ ఉందండి, హోటల్.
Very good, very good. ఏ ఊరండి?
ఏం లేదు, మేము ఉట్టిగానే ఫోన్ చేసినాము.
ఏ ఊరు?
ఒక మాది Nizamabad district,
ఏ ఊరు? Very good. Telangana.
Telangana.
Very good.
చెప్పండి.
అంటే ఏం లేదు, మేము ఒక అంటే చిన్న ప్రశ్న తెలుసుకుందామని ఫోన్ చేశాము.
చెప్పండి.
ఫోను కరెక్ట్ వినస్తలేదు.
నాకు వినపడుతుంది మీ వాయిస్.
అయితే ఏం లేదండి, ఇప్పుడు పాస్టర్ గారు, ఇప్పుడు యేసు ప్రభు గారు మాంసం తిన్నాడా తినలేదా అని అడుగుదామని.
ఉమ్, ఉమ్, ఉమ్. అదే మీ సమస్య ప్రశ్న.
అడుగుదామని ప్రశ్న.
ఉమ్. ఇప్పుడు మీరు హిందువా లేక క్రిస్టియనా?
నేను హిందువుని.
హిందూ. ఓకే. ఆ ప్రశ్న నేను జవాబు చెప్పే ముందు నేను ఒక చిన్న మాట్లాడుతున్నా, జవాబు చెప్పాను మీరు కూడా.
చెప్పండి చెప్పండి.
హిందూ అంటే అర్థం ఏమిటి?
హిందూ అంటే
హిందూ అంటే అర్థం ఏమిటి?
హిందూ అంటే అర్థం ఏంది అని చెప్తారు.
అడుగుతున్నా.
ఆహా. హిందూ అంటే ఇప్పుడు ఈ కొందరు కొన్ని రకాలుగా వచనం చెప్తారు. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే ఈ సనాతన ధర్మంని హిందూ ధర్మం అని అంటారని నాకు అనిపిస్తుంది.
ఓకే. అయితే చిన్నజీయర్ స్వామి గారు మీ ఒక పీఠానికి అధిపతే కదా?
అవునవును.
ఇప్పుడు ఈ క్రైస్తవులో పాస్టర్లో నేను చెప్పటం కాదు, ఆయన చెప్పింది ఏంటంటే హిందూ అనే పదానికి అర్థము దౌర్భాగ్యుడు అని చెప్పాడు.
ఉమ్.
మీరు ఆ సింధు హిందూ ఇది పేరు పెట్టుకుంటే, ఇప్పుడు ఆ పేరు ఎందుకు వచ్చింది? ఎవడో పెట్టాడు ఒకడు. విగ్రహారాధన అంటే పడనివాడు, విగ్రహారాధకులను చూస్తే అసహ్యం వేసినవాడు, విగ్రహారాధకులంటే ఉత్త కాఫిర్స్ అని అనుకున్నవాడు పెట్టిన పేరండి అది. హిందూ అనే పదానికి అర్థం కాఫిర్ అని అర్థం అండి. కాఫిర్ అంటే దౌర్భాగ్యుడు అని అర్థం. మీరంతా అదే జాతి వాళ్ళు కాబోలు. ఏమండి, మీరంతా దౌర్భాగ్యులా మీరు? I don't think so.
అవునవును, చూశాను, వీడియో చూశాను.
ఇప్పుడు ఒకటి. రెండోది, ఇది హిందూ దేశము కాదు అని జెనీవాలో BJP government Mukul Rohatgi attorney general 2017లో affidavit file చేశారు ఐక్యరాజ్య సమితి ముందు.
ఉహు.
3, MHA ministry of home affairs of India
ఉమ్. um.
2019 November 27న ఒక ఆర్డర్ ఇచ్చాడు, హిందూ అనే పదాన్ని ప్రభుత్వ రికార్డ్స్ లో తొలగించండి అని.
సరే, ఇప్పుడు పాస్టర్ గారు నేను అడిగిన ప్రశ్న ఏంది మీరు
ఆ! ఆ! నేను చెప్తా వినండి. అంటే నీ ప్రశ్నకి నేను జవాబు చెప్పటానికి కాదుగా, నన్ను ప్రశ్నించినప్పుడు మరి నా ప్రశ్నలకు నువ్వేం జవాబు చెప్తావో, మరి నేను చెప్పే ప్రశ్న వినండి, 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 వినండి.
చెప్పండి. కాదు. చెప్పండి చెప్పండి చెప్పండి.
ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకు నేను జవాబు చెప్తే కనీసం అది రిసీవ్ చేసుకొని అవును. ఆహా!
చేసుకుంటామండి, చేసుకుంటామండి.
అనే నాలెడ్జ్ ఉందో లేదో నేను పరీక్షించుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది కదా!
ఓకే. చెప్పండి.
ఇప్పుడు నేను హిందూ అనే పదాన్ని తొలగించమంది.
ఆ,
ఈ 3 మీకు తెలుసా?
ఆ.
తెలుసా ఇవన్నీ?
ఇవి అంటే నేను మీరు అడిగిన ఈ ప్రశ్నకు సమాధానము ఇది. మనము వాళ్ళన్నా కానీ మనల్ని మనిషి కాదు అని అన్నారనుకో, అది సర్టిఫికెట్ వీళ్ళు మనిషి కాదన్నారు, ఈ సర్టిఫికెట్ వీళ్ళు ఇది దీంట్లో చేసిర్రు అది చేసిర్రు అని అన్నారంటే దానికి ఎంత వాల్యూ ఉంటుందో దీనికి అంతే వాల్యూ ఉంటుందో అని నేను అనుకుంటున్నాను.
ఇది ఇప్పుడు government, BJP government, government of India ఇచ్చింది.
అదే సర్టిఫికెట్ అనేది మనము ఇప్పుడు నువ్వు మనిషి కాదు అని వాళ్ళ సర్టిఫైడ్ ఇచ్చిర్రు అనుకో,
వాడు మెంటలోడని హాస్పిటల్‌లో పంపుతాం. కానీ ఇది మనిషి కానీ ఇక్కడ మనిషి మనిషి సబ్జెక్ట్ కాదు కదా ఇది.
మరి ఇది కూడా అంతే కదా, ఇది కూడా అంతే, ఇది కూడా అంతే.
అది ఇప్పుడు మీరు నేనేమన్నారు?
అదే ఇది కూడా అంతే.
నేను హిందువు అన్నారు మీరు కదా!
ఆ, ఆ,
ముందు నువ్వు హిందూ అంటానికి అసలు అర్థం లేదంటున్నారు కదా! దానికి ఏందో చెప్పు అంటున్నా ఇప్పుడు. నువ్వు ఏ మతంలో ఉన్నావో నీకే తెలియకుండా నువ్వు ఇతర సంబంధించిన వాటిని అడిగినప్పుడు, ఇతర గ్రంథాల్లో ఏముందో నేను చెప్తే మీకెలా అర్థమవుతది?
ఆహా.
సో, ముందేం చేస్తావంటే ఈ 3 ప్రశ్నలకి నేను వాట్సాప్‌కి పంపిస్తా ఆధారాలు.
ఆ.
అర్థమైందా? ఒకటి హిందూ అంటే దౌర్భాగ్యుడని చిన్నజీయర్ గారు చెప్పాడు. 2 హిందూ అనే పదాన్ని తొలగించమని నరేంద్ర మోదీ గారి గవర్నమెంట్ చెప్పింది. 3 ఇది హిందూ దేశము కాదు, ఇది భారత సెక్యులర్ దేశం అని బీజేపీ గవర్నమెంట్ నుండి 150 మంది ప్రతినిధులు బృందానికి అధ్యక్షుడైన ముకుల్ రోహత్గి గారు జెనీవా నవంబర్ 4, 2017లో అఫిడవిట్ ఫైల్ చేశారు. దాని ప్రకారం ఇవన్నీ వినండి, వినండి, వినండి.
కరెక్టే. ఇప్పుడు వీళ్ళు ముగ్గురు ప్రామాణికం కాదు కదా హిందూ ధర్మానికి మన భారతదేశానికి.
ఇప్పుడు అర్థమైంది.
వీళ్ళు చెప్పినట్లే వినాలని ఏమైనా రూల్ లేదు కదా, రూల్ లేదు కదా.
విన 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 అదే వస్తున్నా. ఇప్పుడు ఈ మాట విను. ఇది అయిపోయింది. ఇంకోటి, హిందూ అనే పదము హైందవ గ్రంథాల్లో ఒక్క చోట నాకు చూపిస్తే నీ ప్రశ్నకు నేను జవాబు చెప్తా.
పాస్టర్ గారు, ఇప్పుడు నేను ఆ,
నేను చెప్పేది తమ్ముడు, తమ్ముడు వినయ్య, నిజామాబాద్ దాసు తమ్ముడు వినయ్య, నీవు హిందూ గ్రంథాలు సనాతన గ్రంథంతో సహా హిందూ అనే పదాన్ని నాకు చూపించు, 4 వేదములు చూపించు, 18 పురాణాలు చూపించు, 108 ఉపనిషత్తులను చూపించు, సహస్రనామాలు చూపించు, భగవద్గీత, యథాతథ రామాయణం, మహాభారతం, శ్రీదేవి భాగవతం ఇలాంటి ఇత్యాది వాళ్ళ వాటిలో హిందూ అనే పదాన్ని నాకు చూపిస్తే నీవు యేసుప్రభు మాంసం తిన్నాడో లేదో నీ ప్రశ్నకు జవాబు చెప్తా.
ఆ, పాస్టర్ గారు, ఇప్పుడు
ఎన్ని కాదు తమ్ముడు, నేను ఒకటే చెప్తాను.
ఇప్పుడు నేను మీ మీద
నేను ఇప్పుడు నీ గ్రంథంలో ఇంకా నేను మాంసం గురించి చెప్పలా. నువ్వు దీని గురించి నువ్వు దేనిలో ఉన్నావో దాని గురించే నీకు అవగాహన లేనప్పుడు నువ్వు పరాయి వాళ్ళకి సంబంధించి అడిగావు. అడిగినా చెప్పినా నువ్వు అంగీకరించే మనసు ఉండదు, ఆ నాలెడ్జ్ ఉండదు. ఎందుకంటే నీ వాటినే నిర్ధారణంగా ఆధారాలతో నిరూపించినప్పుడు వాటిని ఒప్పుకోనప్పుడు క్రైస్తవులు మేము చెప్పిన ఎలా ఒప్పుకుంటావు?
ఇప్పుడు పాస్టర్ గారు,
నేను ఎన్ని కాదబ్బా, నాకు నువ్వు ఒక్కడే చెప్పు తమ్ముడు దాసు, మనస్సాక్షిలో.
మీరు ఏది చెప్పినా నేను రిసీవ్ చేసుకుంటాను, మీరు చెప్పండి.
ఇప్పుడు నా ఒక ఇప్పుడు వీటిని బట్టి, ఇది వీటిని బట్టి హిందూ అనేది ఎక్కడుంది అసలుకి? ఎక్కడుందయ్యా హిందూ?
ఇప్పుడు హిందూ అనేది
నిన్న అక్కడ వినండి, ఆ పదం పుట్టిందే బౌద్ధుని కాలంలో పుట్టింది. క్రీస్తు పూర్వం 500 సంవత్సరాల క్రితం పుట్టింది. ఓకే, మళ్ళీ ఓకే.
ఆ సహోదరుడు నన్ను ఇరకాటంలో పెడదామని చూసి నేను ఊహించని రీతి ప్రశ్నించలేకే నా ప్రశ్నలకు జవాబు చెప్పలేక కట్ చేశారు. కాబట్టి మనలను దారిని పోయే దానియేలు ప్రశ్నించినంత మాత్రాన మనం వెనువెంటనే ఆ ప్రశ్నలకు జవాబు చెప్పాల్సిన అవసరం లేదు. మనము కూడా వారి వలె వారి గ్రంథాలలో ఉన్న దేవీ దేవతల గురించి, వారి గ్రంథాల గురించి కూడా ప్రశ్నిద్దాం. వాటికి జవాబు చెబితే మన గ్రంథంలో ఉన్న దేవుని గురించి సాత్వికముతో సమాధానం చెబుదాం. ఇక్కడ మరొక సత్యాన్ని మీ ముందుకు తీసుకుని వస్తున్నా. మధ్యప్రదేశ్కు చెందిన చంద్రశేఖర్ గౌర్ అనే వ్యక్తి బీజేపీ ప్రభుత్వం మొట్టమొదటిసారి అధికారంలోనికి వచ్చిన తొలి సంవత్సరంన్నరలో హిందూ అనే పదానికి అర్థమేమిటో, నిర్వచనం ఏమిటో తెలియజేయాలి అని RTI act 2005 ప్రకారం, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం అడిగినప్పుడు MHA, ministry of home affairs, government of India వారు అధికారికముగా తెలిపింది ఏమిటయా అంటే, హిందూ మతమును గురించి బీజేపీ ప్రభుత్వం అభిప్రాయం హిందూ పదానికి నిర్వచనం తెలియదంట. హిందూ అనే పదానికి నిర్వచనం తెలియనప్పుడు పలానా వాళ్ళు హిందూ మతస్థులని మీరు ఎలా అంటారు అని బీజేపీ ప్రభుత్వాన్ని నిలదీసి వారి యొక్క కుయుక్తిని, కుట్రను బయట వేశారు. చూడండి ఎంత దుర్మార్గము. ఒక పక్క ఎప్పటికైనా దీనిని హిందూ దేశం చేస్తామంటారు, హిందూ రాజ్యాంగం రాస్తామంటారు, మనమందరం హిందువులు అంటారు, క్రైస్తవుల్ని, ముస్లింల్ని, ఇతర మతస్థుల్ని మన దేశం నుండి తన్ని తరమాలి అంటారు. కానీ తెరచాటనేమో ఏం చేస్తున్నారు? హిందూ అనే పదానికి అర్థం లేదు, నిర్వచనం లేదు, హిందూ అనే పదానికి అర్థం తెలియదు అని చెబుతారు. ప్రపంచ ఐక్యరాజ్య సమితి ముందు ఇది మాది సెక్యులర్ కంట్రీ, మాది హిందూ దేశము కాదు, మాది భారతదేశం అని చెప్తారు. అంతేకాదు హిందూ అనే పదాన్ని తొలగించమని చెప్తారు. అంతేకాదు హిందూ అంటే దౌర్భాగ్యులని వీలే చెప్తారు.
చూసారా నిజమైన హైందవులు ఎంత దుర్మార్గంగా మోసం చేస్తున్నారో. నిజమైన హైందవ సహోదరి నా సహోదరులారా, మనమందరము మొదట భారతీయులము, మనము మనుషులము, మనమందరము ఐక్యమత్యముతో ఉంటేనే ఇలాంటి మతోన్మాదులను తరమివేయచ్చు. లేకుండా ఇలాంటి వారి ఉచ్చులో పడి మన బిడ్డల భవిష్యత్తుని, మన జీవితాలను నాశనం చేసుకొని దేశ ప్రగతిని విచ్ఛిన్నం చేసి ప్రపంచ దేశాల ముందు మన దేశం పరువు పోయే విధముగా మనంతట మనం చేజేతులారు వారికి అప్పచెప్పినట్లు ఉండిద్ది. వీరందరికీ నిజముగా అనగా ఆర్ఎస్ఎస్, బీజేపీ, విహెచ్పి, బజరంగ్ దళ్ అనే మతోన్మాద సంస్థలకు హైందవుల మీద ప్రేమ, మమకారం, గౌరవం ఉంటే బీజేపీ అధికారంలో ఉంది కదా, ప్రతి హైందవ కుటుంబానికి వెనువెంటనే 20 లక్షల ఫిక్స్డ్ డిపాజిట్ చేయమనండి. ప్రతి హైందవ కుటుంబంలో ఉన్న ఆడపిల్లలకు వివాహాలు చేయమనండి. ప్రతి హైందవ కుటుంబానికి ఒక ఉద్యోగం ఇవ్వమనండి. ప్రతి హైందవ కుటుంబానికి 5 ఎకరాల పొలం ఇవ్వమనండి. ప్రతి హైందవ కుటుంబాన్ని అప్పుల నుండి ఆదుకోమనండి. ప్రతి హైందవ కుటుంబంలో పుట్టిన రైతులను ఆదుకోనమనండి. ఇలాగ హైందవులకు కావాల్సిన ప్రతి అవసరాలు తీర్చి వీరు నిజమైన హైందవ వాదులను నిరూపించుకోమని చెప్పండి. ఇలా చేస్తారా? చేయలేరు. కేవలం కులపిచ్చి మతపిచ్చి మనలో నింపి మనలను మనం తన్నుకొని హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అన్నదన్ను విచ్ఛిన్నం చేసి రాజ్యాంగాన్ని, రాజరికాన్ని బజారుకి ఇడిచి మనలను నిర్దాక్షిణ్యంగా ప్రపంచ బజారు ముందు భారతదేశానికి బట్టలు ఉపదీసి మనల్ని అవమానపరుస్తున్నారు. కాబట్టి ఇలాంటి దొంగల ఉచ్చులు పడొద్దని నేను కోరుకుంటూ, ఎవరైనా మనల్ని ప్రశ్నించినప్పుడు వారికి జవాబు చెప్పాలి అంటే మనం చెప్పే జవాబు మీద ఆలోచన వారికి ఉందో లేదో, అంత జ్ఞానం ఉందో లేదో మనం పరీక్షించి చెప్పాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికి వందనాలు, దైవాశీస్సులు. నిజమైన హైందవ సహోదరి సహోదరులు ఆలోచించుదురు గాక. ఆమేన్. మతోన్మాదులు సిగ్గుతో తలదించుకొని పారిపోదురు గాక. పారిపోయారు కూడా ఆల్రెడీ యేసునామములో. ఆమేన్.